మేడారం మహాజాతరకు భక్తుల రద్దీ ఇంకా కొనసాగుతుంది. ఆ వనదేవతల దర్శనానికి లక్షలాదిగా తరలి వస్తున్నారు భక్తులు. మేడారం తాడ్వాయి మధ్య భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. వాహనాలు ముందుకు కదలకపోవడంతో భక్తులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. రేపటితో జాతర ముగియనున్న నేపథ్యంలో భక్తుల రాక ఇంకా ఎక్కువైందని చెప్పాలి. చివరి రోజు భారీగా భక్తులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. TV9 screen లో మనం చూస్తున్నాం సమ్మక్క సారలమ్మ గద్దెలను మనం గమనించొచ్చు. భక్తజన సందోహం ఏ విధంగా ఉందో ఆ సమ్మక్క సారలమ్మ దేవతలు, ఆ వనదేవతలు గద్దెలకు చేరుకున్న విషయం తెలియగానే ఏకాఏకిన పోటా పోటీగా భక్తుల రాకని మనం గమనించొచ్చు. చివరి రోజు కావడంతో రేపు చివరి రోజు అవుతున్న నేపథ్యంలో భక్తులు ఇంకా ఎక్కువగా తరలి వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే దాదాపు 70 లక్షల నుంచి కోటి మంది జనాభా ఆ అమ్మవార్లని దర్శించుకున్నారని తెలుస్తోంది. మేడారం మహాజాతరకి భక్తుల రద్దీ ఇంకా కొనసాగుతుంది. వనదేవతల దర్శనానికి లక్షలాది సంఖ్యలో చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు వచ్చి ఆ అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అమ్మవారికి బెల్లం, అదే బంగారంగా భావించేటువంటి బెల్లాన్ని, ఎత్తు బెల్లాన్ని సమర్పించుకుంటున్నారు. టెంకాయలు బెల్లంతో ఆ అమ్మవారిని కొలుస్తున్నారు. గద్దెలపైకి తమ మొక్కులని సమర్పించుకుంటూ ఏ విధంగా బంగారాన్ని ఆ గద్దెకు చేరడానికి ఎలా పంపిస్తున్నారో మనం చూడొచ్చు. మనం విజువల్స్ లో చూస్తున్నాం. లక్షల సంఖ్యలో భక్తజన సందోహం మనకు కనిపిస్తోంది.